నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. ఇప్పుడు మనం ఆల్రెడీ PCOD, PCOS గురించి మాట్లాడుకున్నామండి. బట్ ఎక్కువగా అమ్మాయిల్లో ఒక 15 ఇయర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అమ్మాయిలకి ఇలాంటి ప్రాబ్లమ్. సో ఈ ప్రాబ్లము వచ్చే ముందు మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, వాళ్ళలో ఎలా గుర్తించాలి?
PCOD వచ్చే ముందు ఇలా ఈ సిమ్టమ్స్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా PCOD వస్తుంది అని ఏమీ లేదు. ఎవరికైనా PCOD రావచ్చు. ఓకే, సో దానికి సిమ్టమ్స్ మనం తెలుసుకోవాలి. కొంతమందికి చాలా కామన్గా యంగ్ ఏజ్లో చూసేది మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్. మెనార్కీ అంటే పెద్ద మనిషి అయిన తర్వాత ఒక 2 ఏళ్ళు అటు ఇటుగా రావటం సహజం, టైం పడుతుంది బాడీకి సెట్ అవ్వడానికి. బట్ దాని తర్వాత కూడా ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి అంటే లేట్గా వస్తున్నాయి, లేదా వచ్చినప్పుడు ఫ్లో తక్కువగా ఉంది, లేదా ముందుకే వచ్చేస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ని కలిసి ఏంటి అని చూసుకోవాలి. అండ్ చాలామంది ఇప్పుడు నేను నోటీస్ చేస్తుంది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ ఎవరికి ఉండట్లా, అందరూ బుక్స్ లేదా ఇండోర్ విత్
వాళ్ళకున్న వర్క్స్ లో అవి సరిపోవట్లేదు, లేకుంటే
అండ్ ఈవెన్ స్టూడెంట్స్ చాలా మంది ఎగ్జామ్స్ చదువుకునే పని ఒత్తిడిలో ఉంటున్నారు.
ఒత్తిడి.
తర్వాత లేదా devices, laptops, TVs, mobiles, physical exercise అనేది తగ్గిపోయింది. సో ఇలాంటి వాళ్ళకి కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండ్ PCOD వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇవి సూచనలు అని కాదు కానీ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఒకటి కామన్. తర్వాత ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా, excessive hair on the body. So ఇలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా they have to go to doctor, checkup చేయించుకోవాలి. అది ఉంటే పెద్ద ప్రాబ్లం అని కాదు, మనకు తెలిస్తే అది ఇంకా సివియర్ అవ్వకుండా మనం ఏం చేయాలో తెలుసుకుంటే బెటర్ కాబట్టి జాగ్రత్త పడవచ్చు.
జాగ్రత్త పడవచ్చు. ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.